హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనల గురించి మాట్లాడుకుందాం. తెల్లవారుజామున మన ఇంటి ముందు వచ్చి కాకి అరవడం, దీన్ని బట్టి మన ఇంట్లో దేవతలు కొలువు ఉన్నారని అర్థం అన్నమాట. దాంతోపాటు ఉడతలు మన ఇంటి ముందుకు వచ్చి చూడడం మంచి శుభశకునాలు. ఇలా కాకిని కానీ ఉడతని కానీ చూడటం ఇవి మంచి శుభశకునాలు. ఇలా కాకిని కానీ ఉడతను కానీ చూడటం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, ఎందుకంటే కాకి మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది దేవతలు వస్తున్నారని. అలా చెప్పడానికి కాకి రూపంలో దేవుడు సంకేతాలు పంపిస్తుంటాడు. కాబట్టి ఈ సంకేతం శుభప్రదమనే చెప్పొచ్చు. సో ఇంటికి దేవతలు రాబోతున్నారని లేదంటే దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతుంటాయి. కొందరి ఇంట్లో బల్లి తిరుగుతుంటే మంచిది కాదు అంటారు. వాటిని అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే బల్లిలు ఇంటికి చాలా మంచివి. బల్లిల్ని ఎప్పుడు కానీ ఇంకా దేవతలు తిరుగుతున్నట్టే అన్నమాట. అదృష్టం కలగబోతుంది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని తెలియజేస్తాయి. బల్లిలు ఎక్కువ తిరగడం కూడా లక్ష్మీ కటాక్షంకి సంబంధించింది. కానీ కొందరు అంటుంటారు బల్లులు మంచివి కాదని, కానీ అది నిజం కాదు. అందులో ఎలాంటి నిజం లేదు. మన ఇంట్లో పూజ చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా ఒత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం జరుగుతుంది. ఇది కూడా దేవతలు ఉన్న చోటనే ఇలా జరుగుతుంది అని అర్థం. అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజలు స్వీకరించాలని తెలియజేసే సంకేతం. అలాగే నూనె పూర్తి అయిపోయినాక కూడా ఒత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చేయకపోయినా, అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కొక్కసారి విభూది చందన పరిమాణం వంటివి మనం ఆస్వాదించగలం. ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉందని తెలియజేసే సంకేతం. లేదంటే ఫ్యాను వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఏదో గాలి మనల్ని తాకి మన పక్కన వెళ్ళడం మనం స్పర్శిస్తాం. అలాంటిది సందర్భాలు అమ్మవారు లేదంటే మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒకసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగడం కూడా ధనాభివృద్ధిని పొందుతాము అని చెప్పేసి అయితే సంకేతాన్ని ఇస్తున్నాయి. సో మనకు అదృష్టం రాబోతుంది, అదృష్టం వరించబోతుంది అని అయితే అర్థం. ప్రతిరోజు 2 సంధ్యలో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహిస్తుందని, మన ఇంట్లో దేవతలు కొలువై ఉంటారని.